మొన్న మొత్తం అయిపోయినాయా?
ఉన్నాయి. దీనికి చిగుర్లు రావాలిగా కిట్టు, చెట్టు ఖరాబ్ అవ్వకుండా. అదేం కట్ చేసాడు, గుత్తు గుత్తు తీసేసాయి.
ఈ పిందెలు ఉన్నాయి కదా అని చూస్తున్నా. లావు లావు అన్న పోస్తే కొద్దిగా.
మరి ఇంకా చిగుర్లు ఏడొస్తాయి మరి?
ఇది తీసేమన్నా?
చెట్టు మళ్ళీ ఎండాకాలం చచ్చిపోకుండా ఉండాలి ముందు, అది మ్యాటరు. ఆకుకూర కూడా వస్తూనే ఉంది అప్పుడే, పెద్ద పెద్ద ఆకులు అయితేనే ఉంది. పచ్చిమిర్చి చూడు మా అన్న, అసలు కొన్ని పచ్చిమిర్చి వదిలేసినట్టే ఉంది, కాకపోతే చిన్నగా ఉన్నట్టుని వదిలేసినట్టున్నావు. ఇగో పచ్చిమిర్చి చూడు.
తెల్లగా అవుతుంది.
ఆ మామిడి చెట్టుకి ఏదన్నా ఎరువులు వేస్తే కిట్టు
చిన్న వంకాయలు
ఆడ పెట్టుకో, నా చేతిలో అయినా పడిపోతా ఉంటా. అదేంది అంత చిన్న వంకాయలు? పచ్చిమిర్చి గొయ్యి పండిపోతాను.
మిర్చి పండిపోతుందా? ఇంట్లో చాలా ఉన్నాయి.
అదే ఇంకా ఉంది, ఇంకో పచ్చిమిరపకాయ ఉంది చూడు. పూత రాలిపోతుంది నువ్వు నెట్టే నెట్టుడికి. అయ్యా బాగానే వచ్చినాయి కదా కిట్టు. ఈ చూడు డాలియాస్ భలే పెరుగుతున్నాయి కదా. ఆకుకూర సొక్కకూర పెరిగినట్టు పెరుగుతున్నాయి కదా. ఆకులు కూడా చొక్కకూర ఆకుల్లానే ఉన్నాయి. ఆ కాయ ఒకటి పండిపోయిందిగా.
ఈ పని అట్లా
చూడాలా ఉన్నాయో లేదో తెలియదు. అగో మిరపకాయలు
మంచి ఇత్తనం మంచి
అవి చక్కగా బకెట్లలో పెట్టుకొని లైన్గా పది చెట్లు పెడితే మనకు సరిపోతాయి.
సరిపడుతుంది. కాయలు కూడా మంచి ఏ క్లాస్ ఇత్తనం.
కారం కూడా బాగానే ఉంది కిట్టు. చూస్తే తెల్లగా ఉన్నాయి కానీ కాయలు కూడా బాగానే ఉన్నాయి.
ఇది ఎంత లేదు కానీ భలే కాస్తుంది.
అదే చెట్టు ఏం పెరగనే పెరగట్లే, జిట్టుకెళ్ళే ఉంది. కాయలు భలేగా వస్తున్నాయి. ఇగో ఇవి కూడా అక్కడ పెట్టు. రోజ్ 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 రోజా పువ్వా రోజా పువ్వా పువ్వా పువ్వా. ఈ సందులో ఉన్న వంగ చెట్టుది గొత్త అయిపోయేది కదా. ఇక్కడ బీరకాయ కూడా వచ్చింది. అదిగో
చిక్కుడు
చిక్కుడు కాయలు, గనుపు చిక్కుళ్ళు. ఈ గనుపు చిక్కుడు అంటారా కిట్టు దాన్ని?
మంచి క్యాన్సర్
ఎర్ర చిక్కుళ్ళు, రెడ్ కలర్, మంచియేనా అయ్యి?
మంచి.
కాకపోతే తాలింపులు అయ్యంగానే తెల్లగానే అవుతాయి ఇవి కూడా కదా కిట్టు.
ఇది మన ఎర్రటి పళ్ళలాగా ఉన్నాయి.
పైన ఉన్నాయి గుత్తులు. ఇది ఎప్పుడు పెట్టాను తెలుసా? వన్ మంత్ బిఫోర్ పెట్టింది. ఒక నెలన్నర అయ్యి ఉంటుంది ఈ చెట్టు పెట్టి.
తొందరనే పెరిగింది, తొందరనే పెరిగింది కాయలు.
అందుకే ఒకే ఒక తీగ వచ్చింది, ఆ తీగకే కాసినాయి. సీజన్ వచ్చే వరకు గింతంత తిక్కే భలే కాసినాయి. నేను అటు వస్తాను. అలా పైన ఉన్నాయి ఇంకా. ఎందుకంటే కాయల్లాగున్నాయి కదా.
బాగానే కాసింది ఒకటే. మొత్తం కోసేస్తాను.
కోసాయి. ఇక ఈ పైన కూడా ఇంకొక కాయ ఉంది. అగో పైన ఇటువైపు ఇటువైపు పైన చిన్నది వంకాయలు
టమాటాలు ఉన్నాయా?
చూడు. ఆ ఆ చెట్టుకున్నాయేమో బహుశా, తెలియదు.
అట
నారింజకాయలు అవి పండినవి ఉన్నాయి. అటెట్ట కనపడుతుంది? ఉన్నాయా కాయలు? అయితే ఉన్నాయి దానికి.
చేయలేదు.
పండలేదా? సర్లే. అక్కడ ఒక టమాటో పండు ఉంది ఒక చెట్టుకి, ఒకే ఒక్క కాయ పండు ఉంది. అబ్బా.
ఫ్రైకి మస్తు ఉంటాయి. ఏమో శుద్ధ శుద్ధ అయితే, ఏమో ఫ్రై అవుతాయి.
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒక్క వాళ్ళు మళ్ళీ రాలేదు ఎందుకు కిట్టు?
కలర్ కూడా వచ్చింది ఈసారి మంచిగా.
నారింజ కాయలు ఉన్నాయి చూడు, పండినయ్యో లేవు.
బండి
ఏది నీ చెయ్యే అడ్డం వస్తుంది. కోసుకో. ఇంకా పండితేనే కొయ్యి, ఇంకా టైం ఉంది వీటికి. చెట్టు మీద పండుని మంచి కలర్ వస్తాయి, తీ స్వీట్ ఉంటాయి. అటు పండులో ఇంకేమి. దానిమ్మకాయలు కూడా మంచిగా వచ్చినాయి కదా కిట్టు.
రంలో ఒకటి పండింది అక్కడ ఉంది.
ఇది తీసుకో ఇక. దానిమ్మకాయలు మంచిగా వచ్చినాయి కదా కిట్టు. ఇగో ఇక్కడ ఈ కొమ్మ ఒకటి భలే పిందెలతోటి వస్తే మొన్న సోలార్ వాళ్ళు వచ్చి ఎరగొట్టిపోయారు. అటు ఇప్పుడు పక్కకు పెట్టు, ఆహా ముందుకి వెనక్కి పెట్టు. మల్బరీ కాయలు పోయి కోసుకో. ఇగో ఇక్కడ బీరకాయ ఉంది.
చక్కగా కావాలి.
అన్నీ తినేస్తున్నాయి.
ఏడకిట్టు పక్షులు తినేస్తున్నాయి, మనం వచ్చే వరకే అయ్యి తినేస్తున్నాయి.
లేవు, అన్నీ తినేసి
అదే ఇక ఇటువైపు చూడు, అవి మరీ ఎర్రగుంటాయి నల్లగుంటాయి.
ఎర్రగానే ఉన్నాయి.
నల్లగున్న కాయలే పోయి ఎర్రగున్నాయి వద్దు.
లేవు, అది తినేసి
ఇటువైపు లేవా లోపలికి? ఏ చూపి ఒకసారి. బాగా ఎర్రగలేవు, నల్లగా లేవు, బాగా ఎర్రగున్నాయి బాగా
దొండకాయలు
ఉన్నాయి. కొద్ది కొద్దిగా తీగలే కానీ కాయలు గుంబలాగా వస్తాయి. ఈరోజు వచ్చిన ఒక చిన్న హార్వెస్టింగ్. కిచెన్ వేస్ట్లో వచ్చిన టమాటా మొక్కలు. అలానే ఇప్పుడు దీంట్లో కూడా కొన్ని కొన్ని మొక్కలు పెడుతున్నాం. కిట్టు ప్యాంటు పాడవుతుంది అట్ట అయితే.
నడిచింది.
ఇడిసిందే మాకు చెప్పాల దగ్గర అంతా నా ఎర్రగా అవ్వదు మురికి.
ఆడ ఉండాలి, అది
పార ఆడేసినట్టున్నారు. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, అది వేయలేదు. అది ఏంటది?
పరిమితం.
వర్మి కంపోస్టా? అట్లెందుకు వేసినావు మరి?
మరీ ఎండిపోయింది, బాగాలేదని మట్టి
మరి అది అడుక్కెళ్ళిపోవట్లా, అప్పుడు ఆ కంపోస్ట్ పైకి వెయ్యాల.
మళ్ళీ పైన వేద్దాం కొద్దిగా.
ఇగో టమాటా మొక్క ఇక్కడ ఒకటి, ఇగో దీంట్లో ఎంత పెద్ద టమాటా మొక్క అన్నిట్లో ఉన్నాయి అలానే. ఇగో అక్కడ ఇవన్నీ బీకి ఇప్పుడు దాంట్లో పెట్టాలి.